భూమి.
భారతదేశం తపస్సు భూమి.
భారత్ తపస్సు భూమి.
ప్రతి యుగంలో ఇక్కడ ఒక దివ్యాత్మ జన్మిస్తుంది, ధర్మాన్ని కాపాడటానికి, అధర్మాన్ని నాశనం చేయడానికి, భక్తులను సంశయాల నుండి రక్షించడానికి.
ప్రతి యుగంలో ఇక్కడ ఒక దివ్యాత్మ జన్మిస్తుంది. ధర్మాన్ని కాపాడటానికి, అధర్మాన్ని నాశనం చేయడానికి, భక్తులను సంశయాల నుండి రక్షించడానికి.
కాని కొన్ని ఆత్మలు యుగాలకే కాదు, ఈ బ్రహ్మాండానికే రక్షణగా అవతరిస్తారు.
కానీ కొన్ని ఆత్మలు యుగాలకే కాదు, ఈ బ్రహ్మాండానికే రక్షణగా అవతరి.
వాళ్ళు దేవతలకే దేవతలు.
వాళ్ళు దేవతలకే దేవత.
వాళ్ళు లేకపోతే రామాయణ కథ కూడా అసంపూర్ణమే.
వాళ్ళు లేకపోతే రామాయణ కథ కూడా అసంపూర్ణ.
వారి పేరు శ్రీ హనుమాన్ మహారాజ్.
వారి శ్రీ హనుమాన్ మహారాజ్.
Hanuman Devudu కేవలం ఒక సాధారణ దేవత కాదు.
Hanuman Devudu కేవలం ఒక సాధారణ దేవత.
వారు భగవాన్ శివుడి పదకొండవ రుద్రస్వరూపం.
వారు భగవాన్ శివుడి పదకొండవ రుద్ర.
వారి జననం, వారి బలం, వారి జ్ఞానం అన్నీ అద్భుతమైనవి.
వారి జననం, వారి వారి అద్భుతమైన.
కాని మీరు ఎప్పుడైనా ఆలోచించారా, వారు నిజంగా ఎక్కడ జన్మించారు?
కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించి వారు నిజంగా ఎక్కడ జన్మి, ఎలాంటి ప్రాంతం వారి దివ్యతతో నేటికి వెలిగిపోతుంది?
ఎలాంటి ప్రాంతం వారి దివ్యతతో నేటికీ వెలిగిపోతుంది? ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం హనుమాన్ జన్మస్థాన రహస్యాన్ని, వారి అద్భుత రూపాలను మరియు ఆ శక్తిని, ఇప్పటికీ కలియుగ భక్తులను కాపాడుతున్న శక్తిని.
ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం హనుమాన్ జన్మస్థాన రహస్యాన్ని, వారి అద్భుత రూపాలను మరియు ఆ శక్తిని, కలియుగ భక్తులను కాపాడుతున్న హనుమాన్ జననం దివ్య కథ.
హనుమాన్ జననం ఒక దివ్య కథ. ఈ కథ ప్రారంభమవుతుంది త్రేతాయుగంలో.
ఈ కథ ప్రారంభమవుతుంది త్రేతాయుగం.
పృథ్వీ మీద రావణుడి భయానక దెబ్బకి భూమి కంపించిపోతుండగా దేవతలు భయంతో బ్రహ్మ, విష్ణు, శివుని ఆశ్రయించారు.
మీద రావణుడి భయానక దెబ్బకి భూమి కంపించిపో. దేవతలు భయంతో బ్రహ్మ, విష్ణు, శివుని ఆశ్రయి వారు తే భగవంతుడు రామునిగా అవతరించేటప్పుడు ఆయనకు ఒక నిజమైన భక్తుడు అవసరం.
వారు తేల్చుకున్నారు, భగవంతుడు రామునిగా అవతరించేటప్పుడు ఆయనకు ఒక నిజమైన భక్తుడు అవసరం. బలవంతుడు, ధైర్యవంతుడు, సంపూర్ణంగా శరణాగతి చూపగలవాడు.
బలవంతుడు, ధైర్యవంతుడు, సంపూర్ణంగా శరణాగతి అప్పుడు శివుడు స్వయంగా ఒక రూపాన్ని తీసుకుంటారని నిర్ణయమైంది.
అప్పుడు శివుడు స్వయంగా ఒక రూపాన్ని తీసుకుంటారని నిర్ణయమైంది. అదే హనుమాన్ రూపం.
అదే హనుమాన్.
అంజనీదేవి స్వర్గంలోకి చెందిన ఒక అప్సర.
అంజనీదేవి స్వర్గంలోకి చెందిన ఒక ఆమె పాతాళంలో వచ్చి ఏడాది పాటు ఘోర తపస్సు చే శివుడిని ప్రసన్నం చేయడం.
ఆమె పాతాళంలోకొచ్చి ఏడాది పాటు ఘోర తపస్సు చేసింది, శివుడిని ప్రసన్నం చేయడానికి. ఆమె తపస్సుతో సంతుష్టమైన శివుడు వాయుదేవుని ద్వారా తన అంశాన్ని ఆమెకు ఇచ్చారు.
ఆమె తపస్సుతో సంతుష్టమైన శివుడు వాయుదేవుని ద్వారా తన అంశాన్ని ఆమె.
అప్పుడు చైత్ర శుక్ల పూర్ణిమ నాడు ఓ గుహలో మాతా అంజనీ ఒడిలో జన్మించారు శ్రీ హనుమాన్.
చైత్ర శుక్ల పూర్ణిమ నాడు ఓ గుహలో మాతా అంజని ఒడిలో జన్మించారు శ్రీ.
వారి బాల్యమే అద్భుతంగా నిండి ఉంది.
వారి బాల్యమే అద్భుతంగా నిండి.
ఒకసారి ఉదయస్తమాన సూర్యుడిని చూసి ఆయనను ఎర్రటి పండుగా భావించి మింగేశారు.
ఒకసారి ఉదయమాన సూర్యుడిని చూసి ఆయనను ఎర్రటి పండుగా భావించి మింగి అంతా చీకటిమయమై దేవతలు హస్తక్షేపం చేయాల్సి వచ్చింది.
అంతా చీకటిమయమయ్యింది. దేవతలు హస్తక్షేపం చేయాల్సి వచ్చింది. అప్పటినుంచే ఆయనను బాలమారుత్ అని పిలుస్తారు.
అప్పటి నుంచే ఆయనను బాలమారు అని పిలుస్తారు.
ఆయన శరీరంలో అన్ని దేవతల ఆశీర్వాదం ఉంది.
ఆయన శరీరంలో అన్ని దేవతల ఆశీర్వాదం ఉంది.
బ్రహ్మ నుండి అజేయత, విష్ణువు నుండి యోగబలం, ఇంద్రుడి నుండి వజ్రం వంటి శరీరం, అగ్ని నుండి అగ్ని భయంకరణమైన అజేయత, వాయువు నుండి అమోఘమైన వేగం.
బ్రహ్మ నుండి అజేయత, విష్ణువు నుండి యోగబలం, ఇంద్రుడి నుండి వజ్రం వంటి శరీరం, అగ్ని నుండి అగ్ని భయంకరమైన అజేయత, వాయువు నుండి అమోఘమైన.
ఆయనను నవగ్రహాధిపతి అని కూడా పిలుస్తారు.
ఆయనను నవగ్రహాధిపతి అని కూడా పిలుస్తారు.
Hanuman జన్మస్థానం నిజంగా ఎక్కడా?
హనుమాన్ జన్మస్థానం నిజంగా ఈ ప్రశ్న శతాబ్దాలుగా భక్తుల మదిలో ఉంది.
ఈ ప్రశ్న శతాబ్దాలుగా భక్తుల మదిలో ఉంది. హనుమాన్ జన్మస్థానం ఎక్కడా?
హనుమాన్ జన్మస్థానం ఎక్కడ?
నాలుగు ముఖ్యమైన ప్రాంతాలు ఈ దైవిక గౌరవాన్ని పొందాయి.
నాలుగు ముఖ్యమైన ప్రాంతాలు ఈ దైవిక గౌరవాన్ని పొందాయి.
ఒకటి, అంజనేరి పర్వతం, మహారాష్ట్ర.
ఒకటి, అంజనేరి పర్వతం, మహారాష్ట్ర.
నాసిక్ సమీపంలో త్ర్యంబకేశ్వర్ వద్ద ఉంది.
నాసిక్ సమీపంలో త్ర్యంబకేశ్వర్ వద్ద ఉంది.
ఇక్కడే మాతా అంజనీ తపస్సు చేసింది.
ఇక్కడే మాతా అంజనీ తపస్సు చేసింది.
ఇక్కడ హనుమాన్ జన్మగుహ ఉంది.
ఇక్కడ హనుమాన్ జన్మగుహ ఉంది.
స్కంద పురాణంలో ప్రస్తావన.
స్కంద పురాణంలో ప్రస్తావన.
రెండు అంజనధామ్, జార్ఖండ్.
అంజనధామ్ జార్ఖండ్.
గుమ్లా జిల్లాలోని పర్వత గుహలు ప్రకృతి శక్తుల తాకిడి.
గుమ్లా జిల్లాలోని పర్వత గుహలు శక్తుల తాకిడి.
ఆదివాసులు పుణ్యభూమిగా భావిస్తారు.
ఆదివాసులు భూమిగా భా మూడు కిష్కింధ, హంపి, కర్ణాటక.
మూడు కిష్కింధ, హంపి, కర్ణాటక. ఇక్కడే hanuman బాల్యం గడిపారు.
ఇక్కడే hanuman బాల్యం గడిపారు.
సుగ్రీవుడు రాముడితో మొదటి భేటీ.
సుగ్రీవుడు రాముడితో మొదటి భేటీ.
ఇక్కడ ఋష్యమూక పర్వతం ఇప్పటికీ పవిత్రతగా నిలుస్తోంది.
ఇక్కడ ఋష్యమూక పర్వతం ఇప్పటికీ పవిత్రతగా నిలు.
నాలుగు అంజనా పర్వతం, ఉత్తరాఖండ్.
నాలుగు అంజనా పర్వతం, ఉత్తరాఖండ్.
హిమాలయాలలో యోగుల తపోభూమి.
హిమాలయ యోగుల తపోభూమి.
ఇక్కడ hanuman నిరంతరం కనిపిస్తారని చాలామంది విశ్వాసం.
ఇక్కడ hanuman నిరంతరం కనిపిస్తారని చాలా మంది.
ప్రశ్న ఏది నిజమో కాదు.
ఏది నిజమో?
ప్రశ్న hanuman మన శ్రద్ధలో ఉన్నారు.
hanuman మన శ్రద్ధలో ఉన్నారు.
ఎక్కడ భక్తి ఉందో అక్కడ hanuman ఉన్నారు.
ఎక్కడ భక్తి ఉందో అక్కడ hanuman ఉన్నారు.
ఎక్కడ రాముని నామం వినిపించదో అక్కడ ఆయనే ఉన్నారు.
ఎక్కడ రాముని నామం వినిపించదో అక్కడ ఆయనే ఉన్నారు. నాలుగు hanuman యొక్క పంచముఖ రూపం అద్భుత విజయం.
hanuman యొక్క పంచముఖ రూపం అద్భుత విజయం. లంకా యుద్ధ సమయంలో hanuman పంచముఖ రూపాన్ని ధరించారు.
లంకా యుద్ధ సమయంలో hanuman పంచముఖ రూపాన్ని ధరించారు.
తూర్పు hanuman, పడమర గరుడ, ఉత్తరం నరసింహ, దక్షిణ వరాహ, పైభాగం హయగ్రీవ.
తూర్పు hanuman, పడమర గరుడ, ఉత్తరం నరసింహ, దక్షిణ వరాహ, పైభాగం హయగ్రీవ.
ఈ రూపంతో ఆయన అహిరావణుడు అనే రాక్షసుడిని సంహరించారు.
ఈ రూపంతో ఆయన అహిరావణుడు అనే రాక్షసుడిని సంహరించారు.
పాతాళలో రామలక్ష్మణులను బంధించినవాడు.
పాతాళలో రామలక్ష్మణులను బంధించిన ఇతర చరిత్రాత్మక రూపాలు కూడా ఉన్నవి.
ఇతర చరిత్రాత్మక రూపాలు కూడా ఉన్నవి. సంజీవని hanuman ద్రోణగిరిని మోసినవాడు.
సంజీవని hanuman ద్రోణగిరిని మోసినవాడు.
వీర hanuman లంకా సైన్యాన్ని ఒంటరిగా ఓడించినవాడు.
వీర hanuman లంకా సైన్యాన్ని ఒంటరిగా ఓడాడు.
గురు hanuman రామకథను పూర్తి చేసిన గురువు.
గురు hanuman రామకథను పూర్తి చేసి కలియుగ రక్షకుడు, ఈరోజు భక్తుల భుజంపై చేయి వేసి ఉండే hanuman ఆలయాలు మరియు నేటి దేవుని మంత్ర ఇప్పటికీ అనుభూతి.
కలియుగ రక్షకుడు, ఈరోజు భక్తుల భుజంపై చేయి వేసి ఉండే దేవుడు. hanuman ఆలయాలు మరియు నేటి అద్భుతాలు. ఈ దేవుని మంత్ర సాన్నిధ్యం ఇప్పటికీ అనుభూతి చెందుతున్నారు. సంకటమోచన మందిర్, వారణాసి, తులసిదాస్కు ప్రత్యక్ష దర్శనం.
సంకటమోచన మందిర్, వారణాసి, తులసిదాసు ప్రత్యేక సాలాసర్ బాలాజీ, రాజస్థాన్, ప్రతి మంగళవారం అనేక చక్కటి జాఖూ మందిర్, మనోకామన hanuman, ఢిల్లీ, లేపాక్షి మందిర్, ఆంధ్రప్రదేశ్.
సాలాసర్ బాలాజీ, రాజస్థాన్, ప్రతి మంగళవారం అనేక చక్కటి ఫలితాలు. జాఖూ మందిర్, షిమ్లా, మనోకామన సిద్ధ hanuman, ఢిల్లీ, లేపాక్షి మందిర్, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ ఆయన పాదచిహ్నాలు ఇప్పటికీ ఉన్నాయంటారు.
ఇక్కడ ఆయన పాదచిహ్నాలు ఇప్పటికీ స్వప్నాల్లో దర్శనం, అనూహ్య రక్షణ, అద్భుత ఇవన్నీ నేటి భక్తుల.
స్వప్నాల్లో దర్శనం, అనూహ్య రక్షణ, అద్భుత చిహ్నాలు ఇవన్నీ నేటి భక్తుల అనుభవమే. చిరంజీవి hanuman.
చిరంజీవి hanuman దేవుడు చిరంజీవి అని చెప్పబడ్డారు.
Hanuman Devudu చిరంజీవి అని చెప్పబడ్డారు. అంటే శాశ్వతంగా బ్రతికే దేవుడు.
అంటే శాశ్వతంగా బ్రతికి అష్ట చిరంజీవులలో ఒకరు.
అష్ట చిరంజీవులలో ఆయన ఒకరు. అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాంశ్చ విభీషణః.
అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాంశ్చ.
శ్రీరాముడు వైకుంఠ ప్రయాణం సమయంలో చెప్పిన మాట, ఎక్కడ రామకథ వినిపిస్తుందో అక్కడ నేను ఉంటాను.
శ్రీరాముడు వైకుంఠ ప్రయాణం ఎక్కడ రామకథ విని అక్కడ నే రాముడి నామం hanuman మహిమ అనుభవి.
అందుకే రాముడి నామం ఉన్న చోట hanuman మహిమ అనుభవించవచ్చు. hanuman జన్మోత్సవ సందేశం.
hanuman hanuman దేవుడు భక్తి, అనేక సంకటాలను తొలగించే శక్తి, మనకు మార్గాన్ని చూపించే ఆదర్శ.
Hanuman Devudu శక్తి, భక్తి, అనుభవం, అనేక సంకటాలను తొలగించే శక్తిమంతుడు, మనకు మార్గాన్ని చూపించే ఆదర్శ దేవుడు. ఈ Hanuman Jayanthi రెండు వేల ఇరవై ఐదులో మన జీవితం ఆయన పాదాలకే అంకితంగా మారాలి.
Hanuman జయంతి రెండు వేల ఇరవై మన జీవితం ఆయన పాదాలకు అంకితంగా.
మీరు కూడా నమ్మితే hanuman ఈ భూమిపై జీవించి ఉన్నారని కామెంట్ బాక్స్లో ధైర్యంగా రాయండి.
మీరు కూడా నమ్మితే hanuman ఈ భూమిపై జీవించి కామెంట్ బాక్స్లో ధైర్యంగా జై బజ భక్తుడి మనసు నుండి వచ్చి స్వయంగా
జై బజరంగ్ బలి. భక్తుడి మనసు నుండి వచ్చే పిలుపు hanuman స్వయంగా వినిపిస్తారు, వస్తారు. మరియు ఈ సనాతన దివ్య జ్ఞానం అంతటా వ్యాపించాలంటే ఈ వీడియోని షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
ఈ సనాతన దివ్య జ్ఞానం అంతటా వ్యాపించాలంటే ఈ వీడియోని షేర్, మా ఛానల్కి సబ్స్క్రైబ్, ఎందుకంటే మేము ఇంకా ఎన్నో అది గ్యారంటీ.
ఎందుకంటే మేము తెస్తాము ఇంకా ఎన్నో రహస్యాలు. అది గ్యారంటీ. ప్రతి వీడియో మీ రోమాలు నిక్కబొడిచేలా చేస్తుంది.
ప్రతి వీడియో మీ రోమాలు నిక్కబొడిచేలా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.